హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి జూలై 2023 1 నుంచి ఐఆర్ అమలు, 11వ పిఆర్సి బకాయిలు, 12వ పిఆర్సి పే స్కేల్స్కి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉద్యోగులకి ఐఆర్ అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకి ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఐఆర్ ప్రకటించాలని, అలాగే 12వ పిఆర్సీ కమిషన్ను తక్షణమే నియమించి ఉద్యోగులకి ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశం ప్రభుత్వాన్ని కోరుతూ ఏకగ్రీవంగా తీర్మానించిందండి. ఆదివారం ఏలూరులోని రెవెన్యూ భవన్లో ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశం రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్ల అధ్యక్షతనైతే జరిగింది. ఈ యొక్క సమావేశంలో 26 జిల్లాల చైర్మన్లు, ప్రధాన కార్యదర్శులు పాల్గొని పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారండి. అనంతరం ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో సమావేశపు తీర్మానాలను స్వయంగా Bopparaju Venkateswarlu, secretary general Palisetti Damodararao, revenue services association chairman K Ramesh కుమార్లు మీడియాకైతే వివరించడం జరిగిందండి. ఇక ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారం ఉద్యోగులకి మధ్యంతర భృతిని తక్షణమే ప్రకటించాలని కోరారు. అదేవిధంగా ప్రభుత్వం నియమించినటువంటి 12వ పిఆర్సీ కమిషన్ రాజీనామా చేసినందుకు వెంటనే పిఆర్సీ కమిషన్ కూడా నియమించి నిర్ణీత కాలపరిమితిలోపు 12వ పిఆర్సీని అమలు చేసి గత 11వ పిఆర్సీ సందర్భంగా నష్టపోయినటువంటి ఉద్యోగులని ప్రభుత్వం ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారండి. ఇక కూటమి ప్రభుత్వం ఉద్యోగుల పట్ల సానుకూల ధోరణితో వ్యవహరిస్తున్నందున గత ప్రభుత్వంలో జరిగిన నష్టాన్ని 12వ పిఆర్సీ ద్వారా అయినా భర్తీ చేస్తుందనే నమ్మకంతో రాష్ట్రంలో 12 లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లు ఆశాభావంతో ఉన్నారని అయితే తెలిపారు. ఇక కూటమి ప్రభుత్వం అడగకుండానే ఉద్యోగుల సమస్యల పట్ల స్పందించి అనుకూల నిర్ణయాలు వెలువరించినందుకు 90 ఉద్యోగ సంఘాలతో కూడినటువంటి జేఏసీ ధన్యవాదాలు అయితే తెలపడం అయితే జరిగిందండి. ఇక సెక్రటేరియట్ ఉద్యోగులకు, హెచ్ఓడీలకు 5 రోజుల పని దినాలను నిర్ణయిస్తూ జీవో విడుదల చేయడం, తహసీల్దారు ఎన్నికల విధులు పూర్తయిన వెంటనే వారం రోజుల్లోనే వారి సొంత జిల్లాలకు పంపించడం, అలాగే 10 ఏళ్లుగా ఆంధ్రాలో పనిచేస్తున్నటువంటి తెలంగాణ ఉద్యోగులు 122 మందిని తెలంగాణకు తిరిగి పంపడం, పదవీ విరమణ దగ్గరలో ఉన్నటువంటి ఉద్యోగులకు బదిలీల నుండి మినహాయించడం వంటి సానుకూల అంశాలు ఈ ప్రభుత్వం తీసుకోవడం పట్ల తమ సమావేశం హర్షాన్ని వెల్లబుచ్చినట్లయితే చెప్పారు. అదేవిధంగా మన గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పెన్షన్లు చెల్లిస్తున్నటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ స్లాబులని గత ప్రభుత్వం 12వ 11వ పిఆర్సీ ఈ విధంగా చర్చల సందర్భంగా కొత్తగా పెన్షన్లకు పెంచకపోగా అప్పటి వరకు పొందుతున్నటువంటి స్లాబులను కూడా తగ్గించారని, ఇంతటి దుర్మార్గ చర్య గతంలో ఎన్నడూ జరగలేదని, ప్రస్తుత ప్రభుత్వ ఆ పాత స్లాబ్ల ప్రకారం పెన్షన్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను చెల్లించాలని కోరారు. అదేవిధంగా గత ప్రభుత్వం కాంట్రాక్టు ఉద్యోగులు అందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చి కేవలం ఆరోగ్య శాఖలో వారిని మాత్రమే క్రమబద్ధీకరణ చేశారని, విద్యారంగంలోని ఇతర శాఖలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు ఉద్యోగులను వెంటనే క్రమబద్ధీకరణ చేయాలని అయితే కోరారండి. అలాగే ఇప్పటి వరకు పదవీ విరమణ చేసిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు పదవీ విరమణ బెనిఫిట్స్ అందడం లేదని, ప్రతి ఉద్యోగికి కూడా రిటైర్ తర్వాత వచ్చే బెనిఫిట్స్ తన కుటుంబం అవసరాలను తీర్చుకుంటారని, గత కొంతకాలంగా రిటైర్ అయిన ఉద్యోగులకి ఎటువంటి బెనిఫిట్స్ ఇవ్వకపోవడంపై రిటైర్డ్ అయిన ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదనను అయితే వ్యక్తం చేశారండి. ఇక తక్షణమే రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించాలని కోరారు. ఒక ఉద్యోగి ఒకే సంఘంలో సభ్యుడిగా ఉండాలి తప్ప బహుళ సభ్యత్వాన్ని ప్రభుత్వం రద్దు చేయాలని కూడా ఈ సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానించినట్లు చెప్పారు. అలాగే కూటమి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి విధంగానే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ప్రభుత్వం తొలగించి ప్రభుత్వం సంక్షేమ పథకాలను వర్తించేలా చూడాలని అయితే తీర్మానించారు. ఈ యొక్క సమావేశంలో ఏపీ జేఏసీ అమరావతిలో కోశాధికారిగా పనిచేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ ఇంజనీర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మురళీకృష్ణ నాయుడు ఈ నెల 31వ తేదీన పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా ఘనంగా సత్కరించారండి. అలాగే ఏపీ జేఏసీ కమిటీలోకి కనుపర్తి సంగీతరావు, రాష్ట్ర కోశాధికారిగా జనకుల శ్రీనివాసరావు, రాష్ట్ర కో చైర్మన్గా డీజీ ప్రసాదరావు, రాష్ట్ర వైస్ చైర్మన్గా కోన ఆంజనేయ కుమార్ను రాష్ట్ర కార్యవర్గంగా అయితే నియమించారు. ఇక ఈ సమావేశంలో Amaravati association chairman TV Phaniraju, కోశాధికారి వివి మురళీకృష్ణ నాయుడు, ప్రచార కార్యదర్శి Kishore Kumar, state women committee chairman Lakshmi, secretary general Ponnuru Vijayalakshmi, APJAC Amaravati committee సభ్యులు, 26 జిల్లాల ఏపీజేఏసీ అమరావతి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఈ యొక్క సమావేశంలో హాజరయ్యారండి. తొందరలోనే ఈ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం క్లియర్ చేయాలని ఈ సందర్భంగా నిర్ణయించుకోవడం అయితే జరిగింది. కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.